తింటుంటుందా తాగుతుంటుందని మూడు లాలు పేరు మీద భార్య లలిత, మరి బిడ్డ లావణ్య, బిడ్డ సోను, అల్లుడు నిఖిల్, మనవడు సోను. మరి తింటుంటుందా తాగుతుంటుందా, మా తాత మాకెట్లా కళ్ళబడతాడు, మా నాన్న మాకెట్లా కళ్ళబడతాడని ఇద్దరు బిడ్డలు అల్లుడు ఎక్కడెళ్ళిపోతివి ఓ నానా, ఏ తవ్వనస్తావో ఓ బాపు, కట్టిన ఇల్లు వదిలి నాన్న కరండు బాయి వదిలి నువ్వు కన్న పిల్లల వాసి ఆడి పిల్లల కన్ను మా కట్టమేమి చూసినవు నాన్న, మా సుఖమేమి చూతివా. సుక్కలాంటి సుక్కల్లో కోటి వేల సుక్కల్లో ఏ సుక్క అయినాడో మీ బాపు లాలన్న, మళ్ళెన్నాడత్తాడో మీ బాపు లాలయ్యా.
చుక్కలంటే చుక్కల్లో కోడేల చుక్కల్లో ఏ చుక్క అయినాడో మీ బాబులాలన్న మల్లెన్నాడతాడా మీ బాబులాలన్న.
భార్య లలితవ్వా నేనెళ్ళిపోతున్నా, నా బాకీ తీరిందా, నా రుణము ఒడిసిందా, అందరినీ వాసినా అడవిలిల్లు కట్టినా.
పువ్వులంటే పువ్వుల్లో కోడివేల పువ్వుల్లో ఏ పువ్వు అయినాడో నీ భరతాలన్న మల్లెన్నాడతాడా నీ భరతాలయ్యా.
భార్య లలితవ్వ ముగ్గురున్న కాడ ముచ్చట పెట్టకుండా చేసిండా, నలుగురున్న కాడ నిన్ను నవ్వకుండా చేసిండు నీ భర్త. అవసాల దంటేమో అడవి రాగలిసిందా, చిలకాల దంటకు ఎవడు చిచ్చు పెట్టినా, నా నెత్తిల కుంపాటి నీ నెత్తిల పెడతన్నా.
గుల్లంటే గుల్లల్లో కొడేల గుల్లల్లో ఏ గుల్లే ఉన్నాడా నీ భరతాలయ్యా మల్లెన్నాడతాడా నీ భరతాలయ్యా.
ఓ బిడ్డ లావణ్య నేనెళ్ళిపోతున్నా, అయ్యలేని పిల్లల మిమ్ముల ఎత్తన్నా, పండుగ వచ్చిన నాడు బిడ్డు పబ్బ వచ్చిన నాడే బిడ్డంగా.
పువ్వులంటే పువ్వుల్లో కోడివేల పువ్వుల్లో ఏ పువ్వు అయినాడా మీ బాబులాలయ్యా మల్లెన్నాడతాడా మీ బాబులాలయ్యా.
ఓ బిడ్డ లావణ్య పండుగ వచ్చిన నాడు బిడ్డు పబ్బ వచ్చిన నాడు బిడ్డు మా బాపు వస్తాడని నాతో చూస్తావా నా బిడ్డ లావణ్య.
చుక్కలంటే చుక్కల్లో కోడివేల చుక్కల్లో ఏ చుక్క అయినాడా మీ బాబులాలయ్యా మల్లెన్నాడతాడా మీ బాబు లాలయ్య.
పాట రాని బిడ్డలకు నేను పాట చెప్పుతున్నా, ఏ పాట మరిసిన బిడ్డు నా పాట మరువాకు, నీ పెళ్లి దాకా బిడ్డ నేను బతకపోతీనా.
చుక్కలంటే చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్క అయినాడా మీ బాబు లాలయ్య మల్లెన్నాడతాడా మీ బాబు లాలయ్య.
ఎవరి కాళ్ళు మొక్కి బిడ్డ మీరల్లా బతుకుతారో, మీ బాధ చూడరాను మీ కట్టం చూడరాను, నల్లంగా ఒకలెల్లే నాగలోకం అందిండా.
శివ జీవానన్నాడా శివలోక వెళ్ళిండా శివలోక వెళ్ళిండా నారాయణన్నాడా అనారాయణన్నాడా ఎల్లా కలిసినా.
ఓ బిడ్డ సోనవ్వా నేను వెళ్ళిపోతున్నా, నా బాకీ తీరే బిడ్డు ప్రేమగల్లా నానాను బిడ్డల్లా గలతానా నా బిడ్డ సోనవ్వా.
చుక్కలంటే చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్క అయినాడా మీ బాబు లాలయ్య మల్లెన్నాడతాడా మీ బాబు లాలయ్య.
ఓ బిడ్డ సోనవ్వ నీ కొడుకునెత్తుకొని నా మనవన్ని సోను సోనని పిలుచుకున్నా, నా మీది ప్రేమ తీరిందా, నా మీది భ్రమలు ఒడిచినాయా? అల్లుడా నిఖిలయ్యా నేను వెళ్ళిపోతున్నా, నా బాకీ తీరింది నా బిడ్డ పైలవయ్యా, ఇంటికి పెద్ద దిక్కు నేను వెళ్ళిపోతున్నా.
పువ్వులంటే పువ్వుల్లో కోటి వేల పువ్వుల్లో ఏ పువ్వు అయినాడా మీ మామ లాలయ్య మల్లెన్నాడతాడా మీ మామ లాలయ్య.
అల్లుడా కీలు నేను వెళ్ళిపోతున్నా, అయ్యలేని నా బిడ్డ నా బిడ్డ పైలవయ్యా, కోపం వచ్చి నా బిడ్డని ఏదన్నా మాట అంటే నా బిడ్డకు నాయన నాది కత్తే, నా బిడ్డ చెట్టు కెడుతుంది అయ్యా, నా బిడ్డ పుట్టకెడుతుంది నాయన. మనవాడా సోనయ్యా నేను వెళ్ళిపోతున్నా, నా బిడ్డ కొడుకు అని ఉయ్యాడి చేతుల్లా ఉబ్బి ఎత్తుకున్నాడా మీ తాత లాలయ్యా.
శివ శివానన్నాడా శివలోక వెళ్ళిండా శివలోక వెళ్ళిండా ఏడిగా మీ తాత ఏడానారాయణ మీ తాత లాలయ్య.
మనవాడా సోనయ్యా నా బాకీ తీరింది, నీ మీది ప్రేమలు నాకు తీరాపాయనా, నీ మీది భ్రమలు నాకు ఒడవపాయనా.
గుళ్ళంటే గుళ్ళల్లో కోటి వేల గుళ్ళల్లో ఏ గుళ్ళే ఉన్నాడా మీ తాత లాలయ్య దేవుడా ఏ నిలిసిండా మీ తాత లాలయ్య.
మనవడా సోను సోనని పిలుచుకున్న నాయన, ఈ తాత పిలుపు ఆగిపోయిందా? రేపటి నుంచి తాత అని పిలుతావా? నువ్వు తాత అని పిలిస్తే మీ తాత లేడాయే, నిన్ను ఏడేడు వాడల్లా ఎత్తుకొని తిరిగితే లాలు ఈ పీడగాడెవరంటే నా బిడ్డ కొడుకు నా బిడ్డ కొడుకు అని నేను సంకనెత్తుకొని సారి ముద్దులాడిండు తాత.
అమ్మమ్మ ఉంటుంది పైలవాని చెప్పిండా, పైలవాని చెప్పిండా మీ తాత లాలయ్య, ప్రయాణం అయ్యిండు మీ తాత లాలయ్య.
చుక్కలంటే చుక్కల్లో, కోటి వేల చుక్కల్లో, ఏ చుక్క అయినాడా మీ తాత లాలయ్య, మల్లెన్నాడతాడా మీ తాత లాలయ్య.
బిడ్డ లావణ్య, ఓ బిడ్డ సోనవ్వ, మీరు ఆడిపిల్లలని ఎన్నడు కొట్టలే, ఆడిపిల్లలని ఎన్నడు తిట్టలే. మీ అవ్వ ఉంటుంది బిడ్డలారా, మీ అవ్వ పైలం బిడ్డలారా. మీది అన్నలు లేని పుట్టుక బిడ్డలారా, మీది తమ్ములు లేని పుట్టుక. మీకు అన్నదమ్ములు ఉంటే కొడుకులారా, నా బిడ్డలు పైలవందున, కొడుకులారా, నీ అక్కలు మీ చెల్లెళ్ళు పైలవందున బిడ్డలారా. మీకు బాధాలత్తే బిడ్డో ఏ అన్నకు చెప్పుతరే, మీకు బాధాలత్తే బిడ్డో ఏ తమ్ముని చెప్పుతరా? సుక్కలాంటి సుక్కల్లో, కోటి వేల సుక్కల్లో, ఏ సుక్క అయినాడు
మీ బాబు లాలయ్య, మల్లెన్నాడతాడో మీ నాన్న లాలయ్య.
మంగ సుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోల కొరకు పక్కనున్న గంట నొక్కండి. Like and share and comment my videos. Thank you, thank you.